ఓం శ్రీ సాయినాథాయ నమః. స్థానిక మూడవ రోడ్డు నందు శ్రీ షిరిడి సాయి భజనా మందిరం ఇది పదహైదవ వార్షికోత్సవం సందర్భంగా అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరిగింది. ఎనిమిదవ తారీఖు నుంచి ఈ కార్యక్రమాలు స్టార్ట్ అయినాయి. సాయినాథుని నాటక ప్రదర్శన చాలా అద్భుతంగా జరిగింది. అదేవిధంగా తొమ్మిదవ తారీఖు ఉదయం ఎనిమిది గంటల నుండి పదవ తారీఖు ఉదయం ఎనిమిది గంటల వరకు అఖండ శ్రీ సాయినామ సంకీర్తన, తర్వాత సాయి సాయి సత్సంగ భజన కార్యక్రమాలన్నీ కూడా ఎంతో అద్భుతంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి కూడా పెద్దలు చాలామంది విశిష్ట అతిథులు అందరూ వచ్చి స్వామివారిని దర్శించుకుంటున్నారు. అదేవిధంగా ఈరోజు ఉదయము ఐదు గంటల నుంచి పూజా కార్యక్రమాలు స్టార్ట్ అయితే మధ్యాహ్నము దాదాపుగా ఐదు వేల మందికి అన్న వితరణ కార్యక్రమం కూడా ఈ సాయినాథుని ఆలయంలో జరుగుతూ ఉంది. అదేవిధంగా సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి స్వామివారిని ఊరేగింపు కార్యక్రమం ఉంటుంది. ఈ రోజుతో ఈ కార్యక్రమాలన్నీ ముగుస్తున్నాయి. అదేవిధంగా ఈ కార్యక్రమం సందర్భంగా ఒక చిన్న విన్నపం ఏమంటే ఏమంటే ఈ నగర, అదేవిధంగా జిల్లా, రాష్ట్ర, దేశ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, అదేవిధంగా రైతులందరూ కూడా సుభిక్షంగా ఉండాలని ఆ సాయినాథుని ఆశీస్సులో అందరిపైన ఉండాలని కోరుకుంటూ ఓం సాయినాథాయ నమః.
ఓం శ్రీ సాయినాథాయ నమః. మన అనంతపురంలో మూడో రోడ్డులో వెలిసినటువంటి శ్రీ షిర్డీ సాయి మందిరం మందిర నిర్మాణం జరిగి పదహైదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈరోజు గురు పౌర్ణమి మరియు పదహైదవ వార్షికోత్సవ వేడుకలను అంగరంగ వైభవంగా ఈ నెల ఎనిమిది, తొమ్మిది, పది తేదీలు మూడు రోజులుగా నిర్వహించడం జరిగింది. ఎనిమిదవ తేదీ సాయంత్రం శ్రీ సాయినాథుల వారిని నాటక ప్రదర్శన అత్యద్భుతంగా జరిగింది. అలాగే ఈ ఆలయానికి అధ్యక్షులుగా ఉన్నటువంటి శ్రీతులు గంగన్న లక్ష్మిరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈసారి ఎంతో అత్యుత్సాహంతో సేవకులు పాల్గొనడం అయితేనేమి, లేదా కార్యక్రమాలన్నీ కూడా పకడ్బందీగా క్రమశిక్షణంగా జరగడం కూడా చాలా ఆనందం అనిపిస్తుంది. మరి ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా తెల్లవారుజామున నాలుగున్నర గంటలకు నగర సంకీర్తనతో ప్రారంభమైనటువంటి ఈ వేడుకలు రాత్రి ఊరేగింపు తర్వాత సేజా హారతితో ముగింపు ఉంటుంది. అలాగే మధ్యాహ్నం పెద్ద ఎత్తున భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ నెల రెండు రోజుల పాటు భిక్ష కార్యక్రమాన్ని నిర్వహించాం. ఎందుకంటే ఆ సాయినాథుల వారికి అత్యంత ప్రీతికరమైన భిక్ష కార్యక్రమం నిర్వహించడం, ఆ రోజు సేకరించినటువంటి ధాన్యాన్ని ఈరోజు భక్తులకు ప్రసాద రూపంలో వితరణ చేయడం కూడా జరుగుతుంది. కావున భక్తాదులందరూ కూడా అధిక సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాలన్నింటినీ కూడా జ జయప్రదం చేయడంతో పాటుగా శ్రీ షిర్డీ సాయినాథుల వారి కృపా కటాక్ష వీక్షణాలకు పాత్రలు కావాల్సిందిగా అందరికీ భక్తుల విజ్ఞప్తి చేస్తున్నాం. ఓం శ్రీ సాయినాథాయ నమః.
సాయినాథాయ నమః. నా పేరు జయచంద్ర నాయుడు, ఎక్స్ డిసిఎంఏ చైర్మన్. ఈ పదహైదవ వార్షికోత్సవం సందర్భంగా ఈ కమిటీ ఈ కార్యక్రమాలన్నీ విజయం చేసేదానికి మా అధ్యక్షులు గారు లక్ష్మీరెడ్డి గారు శక్తిశక్తులు లేకుండా పనిచేయడం జరిగింది. ఈ విధంగా నేను ఊహించుకోలేదు ఇటువంటి కార్యక్రమం చేపడతానని. ఈ రాష్ట్ర ప్రజలు సుఖంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాము. తిరిగి ఇటువంటి వ్యక్తులు ఈ ఇంకా డెవలప్ చేయని ఆయుర ఆయుష్యాలు కల్పించాలని లక్ష్మీరెడ్డికి మా దేవుని ప్రార్థిస్తున్నాను. ఓం సాయిరామ్.